రూపు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. మా పుట్టింటి ఆడపడుచుల్లా చూశాడు. అన్నీ సేపాది కాలం సుఖంగా ఉండాలి, చల్లగా మా ఆశీస్సులు అన్నీ అన్నయ్యకే. జై జనసేన.
బాగా జరిగిందండి.
అది పోయిన సంవత్సరం ఇప్పుడు ఎలా ఉంది?
బాగుందండి. ఇచ్చారండి చీర రూపు, చీర రూపు, జాకెట్ మొక్క అన్ని ఇచ్చారండి. బాగా జరిగిందండి.
బాగా జరిగిందండి పూజ.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు పోలీసులు బాగా నిలబడి బాగా చేశారు. రష్ రాకుండా, క్రౌడ్ రాకుండా.
పవన్ కళ్యాణ్ గారు, మేము చాలా సంతోషంగా ఉన్నామండి. ఇక్కడికి వచ్చి పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. చీర అది ఇచ్చారు, మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. రూపు కూడా ఇచ్చారు, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. Thank you అండి.
పూజ చాలా బాగా జరిగిందండి. పవన్ కళ్యాణ్ మా కృతజ్ఞతలండి. పూజతో పాటుగా చీర కూడా ఇచ్చారండి.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. పవన్ కళ్యాణ్ గారికి చాలా కృతజ్ఞతలండి.
చాలా ధన్యవాదాలు.
పూజ చాలా బాగా జరిగిందండి.
చాలా సంతోషంగా ఉందండి.
గారికి చాలా సంతోషం. మేము మనస్ఫూర్తిగా చేసుకున్నాం ఈ పూజ, చాలా సంతోషం.
పూజ చక్కగా జరిగిందండి, ఇబ్బంది పడలేదండి. కొంత ఓపెన్ అయింది అంతే అండి. బాగానే జరిగింది బాబు, అందరికీ బాగానే ఇచ్చావు, అందరికీ బాగానే జరిగింది.
చాలా బాగా జరిగిందండి, సంతోషంగా ఉందండి.
చాలా బాగా చేశారండి.
ఇదిగమ్మా, చాలా బాగా చేశారండి.
కళ్యాణ్ గారు చాలా బాగా చేశారండి. చాలా బాగా చేశారండి.
చాలా బాగా జరిగిందండి. రూపు, జాకెట్ ముక్క, కలసం అన్ని వాళ్ళే ఇచ్చారండి. పూజ సామాన్లు అన్ని వాళ్ళే ఇచ్చారండి.
Thanks to Pawan Kalyan గారు. మేము చాలా హ్యాపీ. కొంచెం క్రౌడ్ ఎక్కువైనా మాకు ఇంకా ఇలానే ఉంటారు లేడీస్ అంటే, కానీ మేము చాలా హ్యాపీ.
అందరికి ఇచ్చారు, ప్రతి ఒక్కరికి తాంబూలం అందింది. ప్రతి జనానికి ఇబ్బంది లేకుండా బందోబస్తు కూడా మరీ ఎక్కువగా ఉన్నారు. అందరికీ చాలా బాగా అందిందండి. రూపు, చీర, తాంబూలం అందరికీ హ్యాపీగా, ప్రతి లేడీ హ్యాపీగా వెళ్తున్నారండి. జై జనసేన. ఓకే, thank you అన్న.
చీర ఇచ్చాడు, రూపు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. మా పుట్టింటి ఆడపడుచుల్లా చూసాడు.